అపవాది వచ్చాడు యోబు దగ్గర. యోబు విషయంలో అపవాది దేవుడి దగ్గరికి వచ్చాడు. దేవుడే కదిలిచ్చాడు, యోబు సంగతి ఆలోచించావా అని. ఆశీర్వదిస్తే ఎవరైనా భజన చేస్తారు లేవా, ఉన్నాయన్నీ ఓడగొట్టప్పుడు తెలియద్దు అన్నాడు. అవునా, సరిపో, అతని ప్రాణాన్ని మాత్రం ముట్టొద్దు, అతని కలిగిన సమస్తం నీకు అప్పగిస్తున్నా, నువ్వేమైనా పోగొట్టు, యోబు మాత్రం తన నమ్మకత్వం వదలడు. భార్య అదే అంది, ఇంకనూ నీ నమ్మిక వదలవా, నీ యథార్థత వదలకుందువా? చూడండి, ఇంకనూ నీ యథార్థత వదలకుందువా? యోబు గ్రంథము ఆ ఒక్క ముక్క చదవండి, ఇక ప్రార్థన చేస్తా.
2వ అధ్యాయం 9వ వచనం.
2వ అధ్యాయము.
అతని భార్య వచ్చి, నీవు ఇంకనూ యథార్థతను వదలకయుందువా?
యథార్థత అండ్ నమ్మకత్వం కూడా. ఇంకనూ నీ యథార్థతను వదలకయుందువా?
దేవుని దూషించి మరణము కమ్మనెను.
చాలు. చూడండి, యోబుని పరీక్షించడానికి సాతాను ప్రేరేపించి యోబు కలిగిన సమస్తాన్ని కూడా నిర్మూలన చేశాడు. ఇక్కడ దేవుడు ఛాలెంజ్ చేశాడు సైతాన్తో, అరే నీ చేతనైన చేసుకోపో, నా భక్తుడు మాత్రం వదలడరా, నమ్మకత్వాన్ని యథార్థతను మాత్రం వదలడరా, పో నీ చేతనైన చేసుకోపో. యోబును కాబట్టి అట్ట సవాల్ చేశాడు, కానీ దేవుడు మనల్ని బట్టి చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. యోబును కాబట్టి అంత నమ్మకస్తుడు కాబట్టి దేవుడు ఛాలెంజ్ చేశాడు, దానియేలుని కాబట్టి ఛాలెంజ్ చేశాడు, షద్రకు మేషాకు అబేద్నెగోలు కాబట్టి. నిన్ను నన్ను ఆ ప్లేస్లో పెడితే ఉంటాం. అసలు ఫస్ట్ ఒంటెలు పోయినాయి అనగానే మనం ఈ అడ్రస్ లేకుండా పోతాం. లేదండి దేవుడు నాకు తోడే ఉంటే నా ఒంటెలు ఎందుకు పోవాలి, నేను రాను పో చర్చికి, ఇంక చర్చి లేదు గిర్చి లేదు పో. ఒంటెలు పోయినప్పుడే మనం కూడా అడ్రస్ లేకుండా పోయాం. కానీ మనల్ని బట్టి కూడా దేవుడు సైతానుతో ఛాలెంజ్ చేయగలగాలి. ఆ స్థాయికి ఎదగాలి మనం. ఆ శక్తి దేవుడు మనకిచ్చుగాక. ఆమేన్. పోరా పో, నా బిడ్డని ఎంతన్నా శోధించు, నన్ను వదిలిపెట్టదు పో అనగలిగే స్థాయి మనకుందా? కొంతమంది నా దగ్గరికి వచ్చి సైతాన్ని ఏం శోధించినా శోధిస్తున్నాడు అన్నయ్య అంటారు. నేనంటాను, నీకంత సీన్ లేదులేమ్మంటాను.
అదేందన్నయ్య, నిజంగానే సైతాన్ని ఏం శోధించినా శోధిస్తున్నా అంటే నీ రేంజ్ అది కాదు, ఊరుకో అంటాను నేను. అంటే ఏంటో తెలుసా, సైతాను శోధించేదానికి ఒక స్థాయి ఉంది. నాకు తెలిసి నీ దగ్గరికి వచ్చి శోధించడానికి వచ్చేది పిల్లదయ్యమై ఉంటుంది. నీ రేంజ్ అది, నీ రేంజ్ పిల్లదయ్యం రేంజ్. డైరెక్ట్గా సాతాను వచ్చి శోధించాలంటే నువ్వు ఏబు స్థాయికి చెందిన వ్యక్తివై ఉండాలి, దానియేలు స్థాయికి చెందిన వ్యక్తివై ఉండాలి, యేసు స్థాయికి చెందిన వ్యక్తివై ఉండాలి, మోషే స్థాయికి చెందిన వ్యక్తివై ఉండాలి. అర్థమైందా? కాలేదా? మరి కదిలితే సైతాన్ వచ్చి తెగ శోధిస్తున్నాడు, సైతాన్ వచ్చి తెగ, అసలు సైతానా లేకపోతే వాడు పంపించిన ఒక పిల్లదయ్యమా? ఏ నీ రేంజ్ ఏంది? ఒక పిల్లదయ్యం కదిలిచ్చినా నువ్వు ఆంతను వస్త్రములు చించుకొని ఎగబడతావు. అలాంటిది సైతాన్ వచ్చి తెగ శోధిస్తున్నాడు. నేనంటే నీ రేంజ్ అంత కాదులేమ్మా, అది పౌలు రేంజి, అది ఏబు రేంజి. ఆ స్థాయికి పోయినప్పుడు సైతానను, ఆ స్థాయికి పోనంత వరకు ఈ చిల్లర దెయ్యాలు ఉంటాయే అయ్యే. ఎంతమందికి అర్థమైంది? నిజమే, నేను చెప్పే జోక్ కాదు. ఇప్పుడు నిన్ను నన్ను నమ్మి సైతాన్ని వదులుతాడా దేవుడు? పోరా మావాడి దగ్గరికి పో, నువ్వు ఎన్ని తిప్పలన్నా పడు, మావాడు తిరిగి ఉండదు అని అనగలడా? ఏమో నన్ను బట్టి మాత్రం అనుమానమే అన్నయ్య వాళ్ళు చేతులు ఎత్తండి. ఆహా, కొంతమంది చేతులు ఎత్తలా ఫైటర్లో. ఉంటావా మరి నువ్వు గట్టిగా? రమ్మను అన్నయ్య వాడిని రమ్మను, వాడు ఎన్ని తిప్పలు పెట్టినా ఆల్రెడీ పడతానే ఉన్నాను, ఇంకా పెడితే ఇంకా కొన్ని బాధలు పెడతాడు, వదిలిపెట్టే ప్రసక్తే లేదు, రమ్మను శోధించుకోమని యేసు రక్తమే చేయవు. కొంతమంది పాప యథార్థంగా చేయెత్తారు, మనకు అంత సీన్ లేదు అన్నయ్య. ఎట్లా లేకపోతే రావాలి లైన్లోకి, ఎదగొద్దు, పోరాటానికి సిద్ధపడద్దు, నమ్మకత్వంలో గెలవద్దు. మనం నమ్మకస్తులమై ఉంటే దేవుడు సైతాన్ని కూడా సిగ్గుపరుస్తాడు. సిగ్గుపోయింది ఏబు దగ్గర. ఎవరు సిగ్గుపోయింది? దేవుని సిగ్గుపోయిందా? ఏబు సిగ్గుపోయిందా? లేకపోతే సాతాను సిగ్గుపోయిందా? నేను చెప్పనా, సైతానుగాడు అందరికీ శోధకుడైతే ఏబు సైతానికే శోధకుడయ్యాడు. ఇతను ఎవర్రా, అన్నీ పోగొట్టినా సరే యెహోవా స్తోత్రం అంటాడు. ఏ మనిషిరా, చండాలంగా తిట్టకుండా దూషించు దూషించు, ఒక్కసారి అన్నరా, ఒక్క మాటన తిట్టరా. యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొని యెహోవాకే స్తోత్రం. సిగ్గు బాయే.
మళ్ళీ వచ్చాడు. ఏందిరా ఏమైంది, తిట్టాడా నన్ను? అంటే ఇప్పటిదాకా ఒంటెలు, ఎడ్లు, పొలాలు, దాసదాసి జనాంగం, పిల్లలు పోయారు కాబట్టి ఏం అనలేదులే. తన సొంత శరీరానికి రోగం పెడితే ఎవడైనా తిడతాడు. సరే పోరా పెట్టుకోపో, ఏబుకు రోగం జబ్బు పెట్టుకోపో పోరా, ఏబు ప్రాణాన్ని మాత్రం తీయొద్దు, అతన్ని శరీరాన్ని ఏం చేసుకుంటావో చేసుకోపోమన్నాడు. ఎన్ని రకాల రోగాలు లేవండి, వాడు పెట్టాలంటే దరిద్రుడు కాకపోతే దరిద్రుడు సైతానుడు. ఎన్ని రకాల రోగాలు లేవు. పాపం ఏబుకు ఒక సిగ్గుమాలిన రోగం పెట్టాడు. ఒళ్ళంతా జిల్లా, ఇంకేం లేదు, టంటమే. అలాంటి జబ్బు, అలాంటి జబ్బులో ఉన్న వ్యక్తికి అసలు ప్రశాంతత ఉండదు, ప్లస్ అవమానకరం. రోగాలు చాలా ఉన్నాయి, ఈ రకమైన రోగమే నాకు ఎందుకు రావాలి, ఛీ దేవుడు ఎందుకు ఇట్ట అంటే చాలు, దేవుడు ఓడిపోతాడు, సైతాన్ని గెలుస్తాడు. అన్లా ఏబు అన్లా, ఇంతవరకు నాకు ఆరోగ్యం ఇచ్చింది యెహోవా, దాన్ని తీసేసింది కూడా యెహోవా, యెహోవాకే స్తోత్రం. ఒళ్ళంతా చెడిపోయినా సరే ఆయనకే మహిమ. ఇప్పుడు ఎవరు గెలిచారు? ఛాలెంజ్ చేసింది ఎవరో? దేవుడు. గెలిచింది ఎవరో? గెలిపించింది ఎవరో? చెప్పు, గెలిపించింది ఎవరో? అంటే మనం కూడా దేవుణ్ణి గెలిపించవచ్చా? సహజంగా మనం అడుక్కుంటుంటాం, నన్ను గెలిపించు నాయనా, నన్ను గెలిపించు నాయనా, నన్ను గెలిపించు నాయనా. దేవుడు అంటాడు, నీ బతుకంతా నిన్నే గెలిపిస్తున్నాను, మరి నువ్వు నన్ను గెలిపించేది ఎప్పుడు అంటాడు. మరి ఏంది, గెలిపిస్తారా ఓడిస్తారా? ఏమండి లైవ్లో ఉన్న వాళ్ళు చెప్పండి, గెలిపిస్తారా ఓడిస్తారా? ఏమో ఇప్పటికి ఓడించారు గెలిపించారు, మరి చూడాలా. గెలిపించాలి దేవుణ్ణే, మహిమపరచాలి దేవుణ్ణే. హల్లెలూయా. యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యం వాటి మహిమంతా నీకు ఇస్తాను అన్నాడు. యేసయ్య ఏమన్నాడు? సాతానా పొమ్ము, నీ దేవుడైన ప్రభువును మొక్కి ఆయన్నే సేవించాలనుంది అన్నాడు. ఎవరిని గెలిపించాడు? తండ్రిని గెలిపించాడు. ఏబు ఎవరిని గెలిపించాడు? దేవుణ్ణి గెలిపించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎవరిని గెలిపించారు? తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేశారు. వేస్తే ఏం జరిగింది? దేవుడే దిగొచ్చాడు. అప్పుడు నెబుకద్నెజరు అంటాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా, రండి నాయన బయటికి రండి. నేను అనుకుంటా ఒక నవ్వు పుట్టించే మాట. వాళ్ళు ముగ్గురు లోపలే ఉండి, రాజుగారు రండి మీరు లోపల కనాల్సింది.
అప్పుడు ఏమయ్యేదో రాజు బతుకు. రాజుగారు ఏం కాదు రండి, బ్రహ్మాండంగా ఉంది ఏడా. నాకు బతుకు మీద ఆశ ఉంది నాయన, నేను షద్రకు మేషాకు అబేద్నెగో ఎను వరలారా, జీవము గల దేవుని సేవకులారా బయటికి రండి అని పిలిచాడు. ఎందుకంటే ఈ లోపల పోలేడు, పోతే అవుట్. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు నీవు,
దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు.
జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు. భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక
ఛాయలు చూచినప్పుడు.
దేవునికి మహిమ. చెప్పండి, ద్రోహత్వమా నమ్మకత్వమా? ద్రోహులై ఉంటే మన ప్రాణం మనమే తీసుకోవాల్సిన గతి పట్టిద్ది. అందుకే ద్రోహం తలపెట్టద్దు, ద్రోహులై ఉండవద్దు. మనం నమ్మకత్వాన్ని కనపరచవలసిన వారందరికీ నమ్మకత్వాన్ని కనపరుద్దాం. నెంబర్ 1, సృష్టికర్త అయిన దేవునికి నమ్మకంగా ఉందాం. ఆత్మీయ నాయకునికి నమ్మకంగా ఉందాం. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమ్మకంగా సేవ చేద్దాం. అంతేకాదు, కట్టుకున్న భాగస్వాములకు నమ్మకంగా ఉందాం. భర్త భార్యకు, భార్య భర్తకు.
పిల్లలారా, తల్లిదండ్రులకు నమ్మకంగా ఉండటానికి సాధన చేయండి, ఆశీర్వదించబడతారు. దేవునికి నమ్మకంగా ఉండటానికి అలవాటు పడిన వాళ్ళు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటారు. ఎక్కడన్నా మనం అపనమ్మిక చూపిస్తున్నామంటే ముందు మనం దేవునికి నమ్మకంగా లేమని అర్థం. అందుకనే గుర్తుపెట్టుకొని మనం ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో గ్రహించండి. మొదటి విషయం. రెండవది, మన నమ్మకత్వానికి పరీక్షలు ఎదురవుతాయి, పాస్ అవ్వాలి. ఎందుకంటే మనకు దేవుడు శాశ్వత బహుమానాన్ని సిద్ధపరిచాడు అక్కడ. అది ఒక రోజుది కాదు, ఒక పూటది కాదు, యుగయుగాల ఆశీర్వాదం. దాన్ని స్వతంత్రించుకోవటానికి తప్పకుండా మన నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షించుకుంటాడు, పరిశోధించుకుంటాడు, సరిచూసుకోవాలి.
స్వతంత్రించుకోవటానికి తప్పకుండా మన నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షించుకుంటాడు, పరిశోధించుకుంటాడు, సరి చూసుకోవాలి.
మూడవది, దేవుని ఆశీర్వాదాలన్నీ నమ్మకమైన వానికే.
మూడవది,
ఒకవేళ నమ్మకస్తుడైన వాడు ముందు శోధించబడ్డా, పరీక్షించబడ్డా, ఇబ్బందులు ఎదుర్కొన్నా రెట్టింపు దీవెన తప్పకుండా పొందుతాడు.
ఇబ్బందులు ఎదుర్కొన్నా రెట్టింపు దీవెన తప్పకుండా పొందుతాడు.
ఏ పొందినట్టు
ఏ పొందినట్టు
తప్పకుండా పొందుతాడు. అబ్రహాము నమ్మకత్వం, విస్తారమైన సంతతి అబ్రహాముకు లభించింది. ఈరోజు భూమి మీద ఉన్న ప్రజల్లో అటు శరీరపరంగా చూస్తే యూదులు అండ్ ముస్లింలు అబ్రహాం సంతతి, ఇటు ఆత్మీయంగా చూస్తే క్రైస్తవులందరూ విశ్వాసాన్ని బట్టి అబ్రహాం సంతతి. చూడండి, దేవుడి వాగ్దానం నెరవేరిందా లేదా? అంత నమ్మకస్తుడు దేవుడు.
దేవుడు
త్యాగాన్ని పరీక్షించడమే కాదు, సమృద్ధి కూడా ఇస్తాడు.
త్యాగాన్ని పరీక్షించడమే కాదు, సమృద్ధి కూడా ఇస్తాడు.
నాకున్న పట్టెడన్నం నలుగురికి పెడతాడా పెట్టడా వీడని నన్ను గమనించాడు.
నాకున్న పట్టెడన్నం నలుగురికి పెడతాడా పెట్టడా వీడని నన్ను గమనించాడు.
అమ్మో, నా దేవుడు నన్ను గమనిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు.
అమ్మో, నా దేవుడు నన్ను గమనిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు.
ముందు దేవుణ్ణి బట్టి, తర్వాత సాటి మనిషి మీద ఉన్న ప్రేమను బట్టి, సరే దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు మనిషి మీద ఉన్న మమతను బట్టి నాకున్న దానిలో తోడ్పాటు అందిద్దామని ఇచ్చిన ఆ కొద్దిపాటి ప్రేమ, చూపిన కొద్దిపాటి ప్రేమతో విస్తారమైన కృప చూపాడు దేవుడు నాకు.
ముందు దేవుణ్ణి బట్టి, తర్వాత సాటి మనిషి మీద ఉన్న ప్రేమను బట్టి, సరే దేవుడు ఇచ్చినా
హల్లెలూయా.
హల్లెలూయా.
పొంది పొందలేదంటే అబద్ధీకులం అవుతాం. దేవుడు కార్యం చేశాడు గనుక మీ అందరికీ చెప్తున్నాను, పరీక్షలో ఉన్నారా, ప్రతికూలతలో ఉన్నారా, ఇబ్బంది కొలిమిలో కాలుతున్నారా, భయపడద్దు. నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాస్యతను దేవుడు పరీక్షిస్తుండొచ్చు.
నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాస్యతను దేవుడు పరీక్షిస్తుండొచ్చు.
నీ విశ్వాసానికి అగ్ని పరీక్ష ఎదురై ఉండొచ్చు.
నీ విశ్వాసానికి అగ్ని పరీక్ష ఎదురై ఉండొచ్చు.
తట్టుకో, దేవుణ్ణే మయంపరచు, దేవుణ్ణే సన్నతించు.
తట్టుకో, దేవుణ్ణే మహిమపరచు, దేవుణ్ణే సన్నతించు.
తప్పనిసరిగా రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాన్ని భూమి మీద చూస్తాం, నిత్య బహుమానాన్ని కూడా పొందుతాం.
తప్పనిసరిగా రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాన్ని భూమి మీద చూస్తాం, నిత్య బహుమానాన్ని కూడా.